నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భద్రాచల రామయ్య క్షేత్రంలో ముక్కోటేకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భద్రాద్రి రామయ్య దశరథ నందనుడిగా భక్తులకు దర్శనమిచ్చాడు. లోకకంటకులైన రావణ కుంభకర్ణాది రాక్షసులను సంహరించడానికి దశరథుడి పుత్రుడిగా శ్రీమన్నారాయణుడు ధరించిన అవతారమిది. పరిపూర్ణమైన మానవుడు ఎలా ఉండాలో ఆచరించి చూపించిన ఆదర్శ పురుషుడు ఆ శ్రీరాముడు. మూర్తీభవించిన ధర్మస్వరూపుడిని శ్రీరామావతారంలో భక్తులు దర్శించుకున్నారు. స్వామివారు ఆలయం నుంచి మేళతాళాలు, భక్తుల కోలాటాల నడుమ బయలుదేరి మిథిలా స్టేడియంకు చేరుకున్నారు. అనంతరం భక్తుల దర్శనార్థం అర్చకులు అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై స్వామివారిని అధిష్ఠింపజేశారు.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమై ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
భద్రాచలం వద్ద గోదావరి నదిలో రామయ్యకు జరిగే హంసవాహన సేవను అధికారులు పరిశీలించారు. వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాల్లో భాగంగా తొమ్మిదిన గోదావరి నదిపై హంసవాహన సేవ జరగనుంది. ఈ నేపథ్యంలో హంసవాహనంపై అధికారులు ట్రయల్ రన్ నిర్వహించారు. హంసవాహనంపై స్వామివారు గోదావరి నదిలో ఐదు చుట్లు తిరుగుతారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో శ్రీ గోదాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి సమేత శ్రీ ప్రసన్న రంగనాథస్వామి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. సుందరంగా అలంకరించిన వేదికపై కొలువు తీర్చారు. స్వర్ణాభరణాలతో, పట్టు వస్త్రాలు, వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ శ్రీ గోదాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి సమేత శ్రీ ప్రసన్న రంగనాథస్వామి కళ్యాణం కమనీయంగా జరిగింది. ఈ సందర్భంగా చిన్నారుల దేవతా వేషధారణ భక్తులను ఆకట్టుకుంది. శ్రీ తిరుప్పావై భక్త సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన కళ్యాణోత్సవంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
యాదగిరిగుట్ట పంచనారసింహ పుణ్యక్షేత్రం భక్తులతో కోలాహలంగా మారింది. ఆర్జిత పూజలు, దైవ దర్శనాలతో ఆధ్యాత్మిక సందడి ఏర్పడింది. ప్రత్యేక దర్శనం, ఉచిత దర్శనం సముదాయాలలో భక్తులు బార్లు తీరారు. ప్రధాన ఆలయంతో పాటు అనుబంధ శివాలయంలోనూ ఆరాధనా పర్వాలు కొనసాగాయి. కొండ కింద మండపంలో భక్త దంపతులు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహించి మొక్కులను తీర్చుకున్నారు. కళ్యాణకట్ట, పుష్కరిణి చెంత కోలాహలం నెలకొంది. ప్రసాద కౌంటర్లు రద్దీగా మారాయి. స్వామివారి సర్వదర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది. శ్రీశైలంలో మల్లన్నను దర్శించే భక్తుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. ఈ నేపథ్యంలో శ్రీ స్వామివారి అలంకార దర్శనం సామాన్య భక్తులకు ప్రాధాన్యమిస్తుంది. రద్దీ రోజుల్లో శ్రీ స్వామివారి స్పర్శ దర్శనంలో ఆలయ ఈవో శ్రీనివాసరావు మార్పులు చేశారు. ఇకపై రద్దీ ఎక్కువగా ఉండే ప్రతి శని, ఆది, సోమ ప్రభుత్వ సెలవు రోజుల్లో కేవలం రెండు విడతల్లో మాత్రమే స్పర్శ దర్శనానికి అవకాశం కల్పించి రద్దీ రోజుల్లో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు, రాత్రి తొమ్మిది గంటలకు మాత్రమే స్పర్శ దర్శనం కల్పిస్తూ మిగిలిన సమయాల్లో భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే కల్పించబడుతుందని ఈవో శ్రీనివాసరావు తెలిపారు. భక్తులు దేవస్థానం చేసిన మార్పులను గమనించి దేవస్థానానికి సహకరించాలని ఆలయ ఈవో శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. శ్రీశైల క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది.
వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు బార్లు తీరారు. తెల్లవారుజాము నుంచే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లలో వేచి ఉన్నారు. క్యూ లైన్స్లో ఇబ్బందులు లేకుండా భక్తులకు అల్పాహారం, మంచినీరు అందజేసేలా ఆలయ ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు ఐదు గంటల సమయం పట్టింది. సోమవారం కూడా భక్తుల రద్దీ కొనసాగే అవకాశం ఉంది. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకున్నారు. ధర్మగుండంలో స్నానాలు ఆచరించి స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో బార్లు తీరారు. దర్శనం అనంతరం పూజల్లో పాల్గొన్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా సోమవారం గర్భాలయంలో భక్తులచే నిర్వహించే ఆర్జిత సేవలను రద్దు చేసి లఘు దర్శనానికి మాత్రమే అనుమతించనున్నారు. హైదరాబాద్ ఖైరతాబాద్లోని Shri Pannalal Petti auditorium Anandasagar colony community హాల్లో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీనివాస కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. తొలుత అర్చకులు స్వామి అమ్మవార్లకు తోమాల సేవ, అర్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ శ్రీనివాస కళ్యాణం నిర్వహించారు. రసరాగ వాహిని వార్షిక ఆత్మీయ సమ్మేళనం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా.
గట్టిగా.
వజ్రమకుటధర
జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలను పురస్కరించుకుని గోదాదేవి రంగనాయక స్వామివార్లకు ఫల పంచామృత అభిషేకాలు, విశేష పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి తిరుప్పావై సేవ నిర్వహించారు. మహిళా భక్తులు రెండు వందల పదహారు కలశాలతో సామూహిక ఆలయ ప్రదక్షిణలు చేశారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
హైదరాబాద్ చింతల్ పద్మానగర్లోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ తిరుపతి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన లక్ష పుష్పార్చన కన్నుల పండుగగా కొనసాగింది. స్థానిక భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో గోవిందనామం మార్మోగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద.
అనంతపురంలో హనుమాన్ చాలీసా మహాపారాయణం ఘనంగా జరిగింది. దాదాపు పదివేల మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని హనుమాన్ చాలీసాను ముక్త కంఠంతో పఠించారు. శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ ప్రచార సమితి, శ్రీ పవనసుత యువజన సేవా ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మంత్రాలయ పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనుగ్రహ భాషణం చేశారు. సనాతన ధర్మంతో పాటు ఆంజనేయ స్వామి గొప్పదనాన్ని నొక్కి వక్కాణించారు. స్వామీజీకి కార్యక్రమ నిర్వాహకులు తొలుత ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో హంపి మఠాధిపతి శ్రీ విద్యారణ్య భారతి, ఆర్ఎస్ఎస్ నేత ఆలే శ్యామ్ కుమార్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ సమీపం సంగళ్లపాలెంలో హరి సామ్రాజ్యలక్ష్మి వెంకటేశ్వర మెమోరియల్ వేదశాస్త్ర విద్యా ట్రస్ట్ ద్వారా వార్షిక వేద సభ జరిగింది. సంపూర్ణ కృష్ణ యజుర్వేద హవనం పూర్ణాహుతి చల్లపల్లి సుబ్రహ్మణ్య ఘనాపాఠి, హరివీరభద్ర ఘనాపాఠి నిర్వహించారు. వేద సభ తిరుమల తిరుపతి దేవస్థానం వారి సహకారంతో వెంకటేశ్వర ఉన్నత వేద విద్యాధ్యయన సంస్థ ఈసీ మెంబర్ విష్ణుభట్ల లక్ష్మీనారాయణ ఘనాపాఠి నలభై ఐదు మంది సుప్రసిద్ధ విద్వాంసులతో జరిగింది. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.